Praise Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట మన బైబిల్లో చూసినట్లయితే నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే. In Jesus name amen. దేవుడు అంటున్నాడు, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అంటున్నాడు. ఈరోజు దేవుడు నిన్ను స్వస్థపరచాలనుకుంటున్నాడు. నీకున్న అనారోగ్యం, నీకున్న వ్యాధి దేవుడు తొలగించి నీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని దయచేయాలనుకుంటున్నాడు. అయితే నువ్వు చేయవలసిన కార్యం ఏంటో తెలుసా? అదే వచనంలో దేవుడు సెలవిస్తున్నాడు. ఏమని అంటే, మీరు చదివినట్లయితే, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసినట్లయితే, ఆయన ఆజ్ఞ ఆజ్ఞలను కట్టడలను మీరు పాటించినట్లయితే దేవుడంట ఐగుప్తీయులకు కలుగజేసిన ఏ రోగములు మీకు రానియను అంటున్నాడు. దేవుడు ఈరోజు నీ నుంచి నా నుంచి ఆశపడుతుంది ఏంటంటే, దేవుని వాక్ దేవుని యొక్క వాక్యాన్ని మనం శ్రద్ధగా వినేవారిగా ఉండాలి, ఆయన దృష్టికి న్యాయమైనది చేసేవారిగా ఉండాలండి. ఈరోజు ఈ లోకంలో చాలామంది దేవుని యొక్క వాక్యానికి ప్రాముఖ్యత ఇవ్వలేని వారిగా, దేవుని యొక్క వాక్యాన్ని వినలేని వారిగా ఉంటున్నారు. అంత మాత్రమే కాదు, దేవుని దృష్టికి న్యాయమైనది చేయకుండా అన్యాయపు కార్యాలు చేసేవారిగా ఈ లోకంలో చాలామంది ఉంటున్నారు. దేవుడు నీవు నేను సేవిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు అయితే ఆయన న్యాయవంతుడు, న్యాయకర్త, ఆయన న్యాయమైన కార్యాలు చేసే దేవుడు. ఆయన నీ నుంచి నా నుంచి ఆశపడుతుంది కూడా మనం న్యాయంగానే జీవించాలని, న్యాయమైన కార్యాలు చేయాలని ప్రభు ఆశపడుతున్నాడు. సో ఈరోజు దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. స్వస్థపరచాలి అంటే నువ్వు చేయవలసిన కార్యం ఏంటి అంటే, దేవుని దృష్టికి న్యాయంగా జీవించు. ఆయన యొక్క వాక్యాన్ని శ్రద్ధగా విని దాని ప్రకారంగా జీవించడానికి ప్రయత్నించు. దేవుడు నీకు ఇచ్చిన ఆజ్ఞలను, కట్టడలను వాటిని పాటించడానికి ప్రయత్నించు. తద్వారా దేవుడిచ్చే స్వస్థత కార్యాన్ని పొందుకొని బలముగా దేవుని కొరకు జీవించడానికి, నీ యొక్క జీవితాన్ని కొనసాగించడానికి ప్రయత్నించు. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు నాకు ఎల్లప్పుడూ దయచేయునుగాక. ఆమేన్.